హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇది ముక్కల పులుసు అండి. కూరగాయలు అన్నీ కొంచెం కొంచెం మిగిలిపోయినప్పుడు ఇలా సాంబార్ లాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఈరోజు అదే చేస్తున్నాను. ఈ బెండకాయలు అండి, బెండకాయలు, ఆనియన్, అల్లం వెల్లుల్లి, దొండకాయ, కొంచెం చింతపండు, ఒక టమాటా వేసుకున్నాండి. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి ఇంపార్టెంట్ ఇవండి జీలకర్ర మెంతుల పొడి, తర్వాత కొంచెం మిరియాలు, ధనియాలకి పౌడర్ చేసుకొని లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి పులుసుకి. ఇవి ముక్కలు అండి కట్ చేసి పెట్టుకునేవి. ఇవి చింతపండు రసం తీసి పక్కకు పెట్టుకున్నాను. ముందుగా వీటిని వేయించుకోవాలండి. జీలకర్ర, మెంతులు, మిరియాలు, తర్వాత ధనియాలు వేయించుకుంటున్నాను. ఓకే అండి, వేగిపోయినాయి. కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లిపాయ నేను ఇంతకుముందు నూరు పెట్టుకుని వేసుకున్నాను అండి. అన్ని ముక్కలన్నీ కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని వేయించి పెట్టుకోవాలి. సాల్ట్ అండి. ఇది పులుసు పోస్తాం కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈలోపు ఇవి మిక్సీ పట్టుకుంటానండి. పౌడర్ రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం పులుసు పోసుకోవాలండి. ముక్కలు కాస్త మరగాలండి. మరిగిన తర్వాత కారం వేసుకోవాలి. సాంబారు మరుగుతుందండి. సాంబార్ అంటే ముక్కల పులుసు. అందులో ఏమాత్రం సరిపోతుందండి కారం, చాలు. ముందుగానే ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోతుంది. కొంచెం దగ్గర పడ్డాక పౌడర్ వేసుకుంటాను
అన్నం వండే మెడగడ ఉంటుంది.
లాస్ట్లో. ఇలా అన్నంలోకి బాగుంటుందండి సాంబారు, ముక్కల చారు.